అమెరికాలో ఉన్న వ్యాపార అవకాశాలన్నీ తెలంగాణలో ఉన్నాయని, చైనాకు ప్రత్యామ్నాయంగా ఎదగాలన్నదే తమ సంకల్పమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో నిర్మించే ఫ్యూచర్ సిటీ దేశానికే చిరునామాగా నిలుస్తుందన్నారు. వ్యాపారాలకు సులభంగా ఉండేలా కొత్త పారిశ్రామిక విధానం తెస్తున్నట్లు సీఎం పునరుద్ఘాటించారు. పెట్టుబడుల లక్ష్యంగా అమెరికాలో పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి వరుస భేటీలు, చర్చలు కొనసాగిస్తూనే పలు కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు.
రాష్ట్రంలో పెట్టుబడులకు అపార అవకాశాలు ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. పరిశ్రమల అవసరాలు, అభిరుచులకు అనుగుణంగా ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానాన్ని రూపొందిస్తోందని చెప్పారు. అమెరికాలో ఉన్న వ్యాపార అవకాశాలన్నీ తెలంగాణలో ఉన్నాయని, చైనాకు ప్రత్యామ్నాయంగా ఎదగాలనేది తమ సంకల్పమన్నారు. తెలంగాణ అంటేనే వ్యాపారం, తెలంగాణ అంటేనే పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుస్తామని చెప్పారు. న్యూయార్క్లో భారత కాన్సులేట్ జనరల్ ఏర్పాటు చేసిన వర్కింగ్ లంచ్ కు హాజరయ్యారు. అనంతరం ఫార్మా, IT, technology, electric వాహనాలు, బయోటెక్, షిప్పింగ్ రంగాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, చైర్పర్సన్లు, సీఈఓలతో సీఎం రేవంత్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రాన్ని పారిశ్రామిక క్లస్టర్లుగా విభజించి అభివృద్ధి చేసేందుకు రూపొందించిన భవిష్యత్ ప్రణాళికలు, తెలంగాణ చరిత్రపై ముఖ్యమంత్రి ప్రెజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్రంలో చేపట్టిన ప్రాజెక్టులను వారికి వివరించారు. త్వరలోనే హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నామని, అది దేశ భవిష్యత్తుకు చిరునామాగా నిలుస్తుందని రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. దేశంలోనే జీరో కార్బన్ సిటీగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఫ్యూచర్ సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్తో పాటు medical, tourism, sports, software, pharma విలేజ్లను అభివృద్ధి చేయనున్నట్లు వివరించారు. ఫ్యూచర్ సిటీ రాష్ట్ర అభివృద్ధితో పాటు పరిశ్రమలకు సిరుల పంట పండిస్తుందని అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో వ్యాపారాలు, పెట్టుబడుల విస్తరణని సులభతరం చేసేలా కొత్త పారిశ్రామిక విధానం తెస్తున్నట్లు సీఎం తెలిపారు. దూరదృష్టితో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ప్రపంచ పారిశ్రామికవేత్తలంతా ఒకసారి వచ్చి హైదరాబాద్ ని సందర్శించాలని కోరారు. సాఫ్ట్వేర్, లైఫ్ సైన్స్, ఫార్మా రంగాల్లో తెలంగాణ ఇప్పటికే అగ్రగామిగా నిలిచిందని, ఏరోస్పేస్, డిఫెన్స్, ఎలక్ట్రానిక్స్ లో బలమైన పునాదులు వేసుకుందని రేవంత్ రెడ్డి చెప్పారు. కోవిడ్ ను అధిగమించేందుకు మిలియన్ల వ్యాక్సిన్లు తయారు చేసి ప్రపంచానికి అందించిందని గుర్తు చేశారు. అద్భుతమైన మౌలిక సదుపాయాలు, ప్రతిభ సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ప్రపంచంలోనే టాప్ 10 నగరాల్లో ఒకటిగా హైదరాబాద్ను అభివృద్ధి చేసేలా ప్రభుత్వం ప్రణాళిక చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు మరికొన్ని కంపెనీలు ముందుకొచ్చాయి. ట్రైజిన్ టెక్నాలజీస్ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. హైదరాబాద్లో artificial intelligence innovation and delivery centre నెలకొల్పేందుకు ట్రైజిన్ టెక్నాలజీస్ సంసిద్ధత వ్యక్తం చేసింది. 6 నెలల్లో కార్యకలాపాలు ప్రారంభించి 2 ఏళ్లలో 1000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించనున్నట్లు ట్రైజిన్ టెక్నాలజీస్ తెలిపింది. డేటా అనలిటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్లకు అవసరమయ్యే ఇంటెలిజెన్స్ సొల్యూషన్స్ ను ఆ కంపెనీ అందిస్తోంది. సుమారు $160 మిలియన్ వార్షిక ఆదాయం ఉన్న ట్రైజిన్ టెక్నాలజీస్ లో ఇప్పటికే హైదరాబాద్ లో ఉన్న కంపెనీలోని 100 మందితో పాటు ప్రపంచవ్యాప్తంగా సుమారు 2500 మంది పనిచేస్తున్నారు. హైదరాబాద్లో డేటా మేనేజ్మెంట్ సెంటర్ ఏర్పాటుకు ఆర్సీసీఎం కంపెనీ ఒప్పందం చేసుకుంది. న్యూయార్క్లో సీఎం రేవంత్ రెడ్డి బృందంతో ఆర్సీసీఎం సీఈఓ గౌరవ్ సూరితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. అమెరికా వెలుపల తొలిసారి హైదరాబాద్లో కంపెనీ ఏర్పాటు చేయబోతున్నట్లు ఆర్సీసీఎం యాజమాన్యం ప్రకటించింది. రానున్న 2 ఏళ్లలో 500 మంది సాంకేతిక నిపుణుల్ని నియమించనున్నట్లు తెలిపింది. IT రంగంలో బహుముఖ వృద్ధిని సాధించేందుకు ప్రభుత్వం ఇస్తోందని రేవంత్ రెడ్డి కంపెనీ ప్రతినిధులకు స్పష్టం చేశారు. రాష్ట్రంలో 1000 కోట్లతో బయో ఇథనాల్ తయారీ ఏర్పాటుకి స్వచ్ఛ బయో కంపెనీ ముందుకొచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో స్వచ్ఛ బయో కంపెనీ సీఈఓ ప్రవీణ్ భేటీ అయ్యారు. రాష్ట్రంలో సుమారు 500 మందికి ఉద్యోగాలు కల్పించేలా రోజుకు 250 కిలోలీటర్ల సామర్థ్యంతో రెండో తరం బయో ఇంధన ప్లాంటు నెలకొల్పనున్నట్లు కంపెనీ వెల్లడించింది. అమెరికాలో పర్యటిస్తున్న భారత అంధుల పురుషుల క్రికెట్ జట్టును సీఎం కలిశారు. ఎన్నో సవాళ్లను అధిగమించి రాణిస్తున్నారని జట్టు సభ్యుల్ని సీఎం అభినందించారు.